సో అలాగే చూసుకుంటే visakha లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసుకుంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అంటే అసలు క్యాండిడేట్ని ఆయన్ని అస్సలు ఒక్కరు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ మీడియానే ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది botsa satyanarayana అభ్యర్థిగా చెప్ప పెట్టడం వెనుక అసలు వైసీపీ వ్యూహం ఏమంటారు?
అంటే వ్యూహం అనే దానికన్నా అక్కడ స్థానిక నాయకులు <clears throat> క్యాడర్కి జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ ఒపీనియన్ బేస్ చేసుకుని botsa satyanarayana గారిని నిలబెట్టారు. రెండోది ఏంటంటే botsa satyanarayana గారికి ఆ ప్రాంతంలో విపరీతమైన పట్టున్న నాయకుడు. గతంలో కొణతాల గారితో కూడా కలిసి పనిచేసిన ఉదంతాలు ఉన్నాయి. అంచేత ఆయన్ని candidature is hundred percent justified. ఇప్పుడు రేపు తెలుస్తుంది ఇందులో కొంత ఎంత కాదన్నా కామన్ పీపుల్ are there.
Yes.
ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్లు ఎన్నో ఉన్నాయి దగ్గర దగ్గర. ఇవన్నీ ఎట్లా సర్పంచులు ఈ ఎక్స్ అఫీషియల్ ఓట్లు కూడా ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ ఉన్నాయి. సో ఇట్లన్నిటితో ఎలా ఉంటుందో ప్రజల నాడి చెప్పాలంటే ఇది ఒక సమ్ సార్ట్ ఆఫ్ ప్రత్యక్ష ఎలక్షన్.
అండ్ వైసీపీ మెజారిటీ ఎక్కువ ఉంది కదా సార్ ఇప్పుడు మనం చూసుకుంటే, అంటే ఏ విధంగా ప్లాన్ చేయొచ్చు అంటారు కూటమి అంటే వాళ్ళని ప్రలోభ పెట్టడానికి కానీ లేదంటే?
డబ్బులు వాళ్ళెవరు నమ్మకం, రాజకీయ నాయకులు ప్రలోభాలకు లోను అవ్వకుండా అచ్చని పచ్చపోసలంటే మహానుభావుల చరిత్రలు అయిపోయాయి. నాకే నాకైతే ఆవిడ మీద నమ్మకం లేదు.
<laughs>
అది ఎలక్షన్ రిజల్ట్ రోజు దాకా మాట్లాడడం.
అండ్ బొత్స గారిని అంటే ఇప్పుడు మనం చూసుకుంటే తెలుగు తెలుగుదేశంలో కానీ కూటమిలో కానీ చాలా మంది నాన్ లోకల్స్ వేరే ఎక్కడో ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బొత్సని వచ్చి నాన్ లోకల్ అనడంలో ఎంతవరకు అర్థం ఉందంటారు?
అక్కడ సిట్టింగ్ ఎంపీఏ నాన్ లోకల్, అదే చెప్తున్నాను.
అంతే, వైజాగ్ లో అందరూ నాన్ లోకలే.
వాళ్ళకి ఆ గులివింది గురించి సామెత తెలియదు. పైగా చాలా ప్రవచనాలు చెప్పడానికి రాజకీయ నాయకులు ఆడతారు. వాళ్ళు చెప్పేవన్నీ శుద్ధులు అంటారు. వాళ్ళు. ఆ శుద్ధులు మనం వినవలసిందే
అదే నాన్ లోకల్ నాన్ లోకల్ అసలు ఇక్కడ నాన్ లోకల్ ఎలా నిల్చోబెడతారు అనడంలో ఎంతవరకు అర్థం లేదు. ఎందుకంటే visakha లో చాలా మంది సెటిలర్సే ఉంటారు ఎక్కువగా
అని చెప్పలేము. visakha లో చాలామంది సెటిలర్స్ అనే ఉండదు. అది ఒక place, historical place, naval command base ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఆధీన సంస్థలు చాలా ఉన్నాయి అక్కడ. అంచేత ఎక్కడి నుంచైనా భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం మనకు ఎక్కడైనా నివసించే హక్కు ఉంది, ఎక్కడి నుంచైనా రాజకీయాలు చేసే హక్కు ఉన్నప్పుడు ఎవరో వీళ్ళందరూ ఏదో మాట్లాడుతుంటే స్థానికతను ఏ విధంగా జస్టిఫై చేస్తారు?
ఎవరైనా ఎస్.